Hello friends, welcome back to Crazy Unboxer 69 ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అంటే సంథింగ్ స్పెషల్ అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది అందరికీ అండ్ చాలా బాగా యూజ్ అవుతుంది కూడా ఈ వీడియో. అండ్ నేను చూపించబోయే ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది, ఎఫోర్డబుల్ ప్రైస్ అండ్ క్వాలిటీ చూసుకున్న లో ప్రైస్, అసలు మాటలు లేవన్నమాట. సో వీడియో ఏంటి షేర్ చేసే ముందు మీకు తమ్ముళ్ళు చూస్తే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది అనుకోండి. నేను ఎక్కువగా ఎక్సైట్ అయిపోయి చెప్పేసినా మీకు అందులో తెలిసిపోతుంది కాబట్టి సో వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఇంతకుముందు నేను జ్యువెలరీ వీడియో అనేది ఒకటి షేర్ చేశానండి, మీరు చూసారో లేదో, సో చూడకపోతే తప్పకుండా చూడండి. అండ్ నేను కోర్స్ ఇస్తుంటే స్టాక్ అవుట్ అయిపోయిన కోర్స్ అయితే ఇస్తున్నారు అని చెప్పేసి కామెంట్స్ వచ్చాయి. అండ్ కోర్స్ ఇస్తుంటే నాకు స్టాక్ అవుట్ అయిపోయిన కోర్స్ ఇస్తున్నాను, లేదు కొంచెం ఉపయోగపడేవి ఇవ్వాలి అని చెప్పేసి నేనేం చేశానంటే లింక్స్ షేర్ చేస్తున్నాను. డైరెక్ట్ ప్రోడక్ట్లోకి వెళ్ళిపోతుందని చెప్పేసి లింక్స్ ఇస్తున్నాను. ప్రతి లింక్స్, ఆ లింక్స్ ఏమో ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు, ఒకటేమో డెలివరీ అయింది ఇస్తున్నారు, పొరపాటుగా జరిగి ఉండొచ్చు. సో లింక్స్ అయితే నేను కరెక్ట్గానే ఇస్తున్నాను. మీకు వైఫై నెట్ కనెక్షన్ అది కరెక్ట్గా ఉంటే కనుక కంపల్సరీ లింక్ అయితే ఓపెన్ అవుతుంది, డైరెక్ట్ లింక్లోకి వెళ్తారు. సో నేనైతే మ్యాక్సిమం లింక్ అండ్ కింద కోడ్ కూడా ఇచ్చేస్తాను, ప్రాబ్లం లేకుండా. అదర్వైజ్ ఇంకా నేనేం చేయలేను, ఎందుకంటే కోడ్ ఇస్తే అవుట్ ఆఫ్ స్టాక్ అంటున్నారు, లింక్ ఇస్తే ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు, ఇంకా ఎందుకు రెండు ఇచ్చేస్తాను. సో ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో అదనమాట ఇంతకుముందు వీడియోకి వచ్చిన కామెంట్స్. ఇంకొకటి ఏంటంటే కామెంట్స్ కోసం ఇలాగా కోడ్స్ అవి ఇవ్వకుండా లింక్స్ అవి ఇవ్వకుండా ఇలా చేస్తున్నారా అంటున్నారు. వీడియోస్ చేసేదే మీకు షేర్ చేసేదే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చేస్తున్నాము. కామెంట్స్ కోసమే అయితే అసలు ఏ వీడియోకి కూడా కోడ్స్ ఇవ్వను కదా. అలా అనుకుంటే కనుక కామెంట్సే కావాలి అనుకుంటే కనుక అదేమి లేదండి. నేను పెట్టేటప్పుడు అది అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతే అది కోడ్ ఇచ్చేసి నేను దులిపేసుకోవచ్చు, కానీ అలా కాదు, అవుట్ ఆఫ్ స్టాక్ చూపించకూడదు అని చెప్పేసి నేను లింక్స్ ఇస్తుంటే డైరెక్ట్ లింక్లోకి వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్ ప్రోడక్ట్ అనేది కనిపిస్తుంది కదా అని చెప్పేసి లింక్స్ ఇస్తున్నాను. కోడ్స్ ఇస్తుంటే అవుట్ ఆఫ్ స్టాక్ అంటున్నారని చెప్పేసి లింక్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఏ వీడియో అయినా చూడండి, పెట్టడం అయితే లేట్ అవ్వచ్చేమో కానీ పెట్టకుండా ఉండడం మాత్రం అనేది జరగని పని అనమాట. సో కామెంట్స్ కోసం అయితే మీరు పొరపాటుగా ఊహించుకున్నట్టయితే I'm sorry, late అయితే అవుతుంది కానీ పర్ఫెక్ట్గా పెట్టాలనే ఉద్దేశంతోనే కొంచెం లేట్ అవుతుంది తప్పించి అదర్వైజ్ కామెంట్స్ కోసమో మీరు నాకు ఏదో కామెంట్ చేయాలని చెప్పేసో అనేది పొరపాటు. సో ఇప్పటి నుంచి అయితే నేనేం చేయాలనుకుంటున్నాను అంటే లింక్ కోడ్ కూడా ఇచ్చేస్తాను. లేదు అది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది నేను తీసుకునేది అంటే వేరే ప్రోడక్ట్ అది హై ప్రైస్ అయినా సరే నేను కోడ్ ఇచ్చేస్తాను, అది మీ ఇష్టం ఇంకా. సో ఇంకా నేనేం చేయలేను కదా. సో అవుట్ ఆఫ్ స్టాక్లో కోడ్ అయితే ఇస్తుంటే స్టాక్ లేదన్నప్పుడు స్టాక్లో ఉన్నది కొంచెం హై ప్రైస్ అంటే నేను లో ప్రైస్ బాగా లీస్ట్లో ఉన్న ప్రైజెస్ కూడా దాన్ని చూసి పర్చేజ్ చేసుకుంటాను. అదే కోడ్ మీకు ఇస్తే ఇవాళ ఉన్నది రేపు ఉండకపోవచ్చు. అందుకే ఇంకా కోడ్తో పని లేకుండా నేను అవుట్ ఆఫ్ స్టాక్లో అయినా సరే నెక్స్ట్ ఏదైనా సెర్చ్ చేసి ప్రైస్తో పని లేకుండా కోడ్ ఇచ్చేస్తాను, మీకు ప్రాబ్లం ఉండదు, అది ఏంటి అనేది మీకు తెలుస్తుంది. సో లాగ్ అయిపోతుంది. సో వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాము. మంచి సినిమా వచ్చిందంటే అది చూడకుండా అయినా ఉండగలం, కానీ సెల్ఫీ తీసుకోకుండా మాత్రం ఉండలేం. ఏ ఒక్క రోజు అయినా సరే కొంచెం రెడీ అయినా ఏ ప్లేస్కి వెళ్ళినా ఆ ప్లేస్కి వెళ్ళాలన్నా కొంచెం మనం ఊహించుకునేది అక్కడ మంచి మంచి వ్యూస్ ఉంటాయేమో, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు అనుకుంటాం, థాట్స్ అలా ఉంటాయి. దానికి కావాల్సిన ప్రోడక్ట్ మనకి బడ్జెట్లో ఉండాలి, క్వాలిటీలో ఉండాలి అంటే మీషో నుండి తెప్పించిన ఒక ప్రోడక్ట్ అనేది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో అది ఏంటి అంటే ప్రోడక్ట్ అయితే ఇదండి. మీకు సెల్ఫీ అనగానే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ చేసేద్దాము. సో ఇది బాగా ఉపయోగపడేది యూట్యూబర్స్కి అండ్ చిన్న చిన్న షార్ట్ వీడియోస్, రీల్స్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రైజ్లో మనకి మీషోలో తప్పించి బయట దొరకదు అని నా ఉద్దేశం అనమాట. మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా మనకి ఒక ఇలా అట్టపెట్టలా వచ్చిందనమాట, ర్యాపర్ లాగా దీన్ని చుట్టేసి. సో బాక్స్ అయితే ఇలా వచ్చింది. Selfie stick and tripod open చేద్దాము. అండ్ ఫస్ట్ టైమే అనుకుంటున్నారు, నేను ఇంతకుముందు ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను, అది ఇప్పుడు ఎక్కడ ఉందో నేను వెతకలేను. సో కొత్తది కాబట్టి ఇది షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కుదిరితే కనుక నేను ఏం ఆర్డర్ చేశానో అదేంటిది అనేది, అంటే గొరిలా ట్రైపాడ్ అంటారు కదా, స్ప్రింగ్ ఇలా తిరుగుతూ ఉంటుంది. సో అది మా పిల్లలు దాంతో ఆడి ఆడి అది పాడు చేస్తారు. సో మళ్ళీ నేను ఇది తీసుకున్నాను అనమాట. అంటే దానికన్నా కూడా లో ప్రైస్ అనమాట. సో ఇదనమాట సెల్ఫీ స్టిక్ అండ్ ట్రైపాడ్. ఇక నుంచి నేను దీంతో వీడియోస్ చేయబోతున్నాను. ఎలా ఉంటుంది అనేది మీరే చెప్తారు కానీ, ఎందుకంటే ఇప్పుడు వరకు నేను మొబైల్ ఒక షెల్ఫ్లో కానీ ఇలా ఏదైనా దిండు పెట్టి కానీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా వీడియో నేను దిండు మీద పెట్టి ఫోన్ చేస్తున్నాను, సో వీడియో చేస్తున్నాను. ఇప్పటి నుంచి దీంతో చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఎలా ఉంటుందో చూద్దాము. ట్రైపాడ్ అయితే ఇదనమాట, సెల్ఫీ స్టిక్. దీన్ని ఓపెన్ ఇలా ఉంది. మొబైల్ పెట్టుకోవడానికి ఇక్కడ గ్రిప్స్ ఇలా వచ్చాయి.
ఇది ఒక గ్రిప్, మీకు కనపడుతుందో లేదో, ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి. ఇంతకుముందు పెట్టింది నేను ఏంటంటే అది స్పాంజ్ క్లాత్లా ఉండి అది ఊడిపోతుంది మొబైల్ పెట్టేసరికి. క్లాత్ లేదు అంటే అది అసలు గ్రిప్పే ఉండదు. చూపిస్తాను దొరికితే కనుక అది ఎలా ఉంది ఇది ఎలా ఉంది అనేది. అండ్ మనం ఫోన్ ఇలా అడ్డం పెట్టడానికి ఇలా ఇది నిలువు ఉండాలి. అండ్ ఫోన్ నిలువు పెట్టాలి అనుకుంటే కనుక ఇది ఇలా తిప్పుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి షార్ట్స్ వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. ఇది మనం ఇలా పెడితే ఫుల్ వీడియోస్ పెట్టడానికి వీలవుతుంది, మనం ఇలా తిప్పుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి ఉన్న బెస్ట్ ఆప్షను చూపిస్తాను. దీనికి బ్లూటూత్, ఇక్కడ మనకి బ్లూటూత్ ఆప్షన్ ఉంది మనం హ్యాండిల్ చేయడానికి. ఇక్కడ గ్రిప్ అయితే ఇక్కడ పెట్టుకోవడానికి షేప్ చూసారా ఎలా కనిపిస్తుందో. మధ్యలో ఫోటో తీసుకోవాలన్నా వీడియో స్టార్ట్ చేయాలన్నా మనం ఈ ఫోన్ దగ్గరికి రాకుండా జస్ట్ ఇక్కడి నుంచే హ్యాండిల్ చేయొచ్చు. ఇది ఆఫ్ చేయడానికి కుదరదు, స్టార్ట్ చేయడానికి మాత్రమే సెట్ అవుతుంది. ఎందుకంటే ట్రై చేశాను నేను వీడియో పెట్టి, నేను బ్లూటూత్ సెల్ఫీ స్టిక్ అని వస్తుంది, బ్లూటూత్ సెలెక్ట్ చేసుకోవడానికి ఆన్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవాలి సెల్ఫీ స్టిక్ అని. సో అది ఆన్ చేయడానికి మనకి ఓకే, వీడియో రన్నింగ్లో ఉన్నప్పుడు మనం ఆఫ్ చేయడానికి అవ్వట్లేదు, అదొక మైనస్. సో మనం చేత్తోనే ఆఫ్ చేయాలన్నమాట. ఇది బ్లూటూత్ మనకి 150లో ఇంత బెస్ట్ క్వాలిటీ వస్తుందంటే చాలా షాక్ అయ్యాను నేనైతే. అంటే మనం పెట్టినప్పుడు ఇలాగే వస్తుందా, ఇంత క్వాలిటీతో వస్తుందా అనుకున్నాను. సో మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బెటర్గానే వచ్చింది. అండ్ నెక్స్ట్ చూసారా 4 స్టెప్స్ వచ్చింది. 1 2 3 4, 4 స్టెప్స్ వచ్చింది. మీరు చూస్తున్నట్టయితే లెంత్ 4 స్టెప్స్ వచ్చింది. ఈ రాడ్ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గానే ఉంది. నేను ఇంతకుముందు తీసుకున్న ట్రైపాడ్ వచ్చేసి అల్యూమినియం రాడ్స్ వచ్చేది, ఇది స్టీల్ వచ్చింది. అది అసలు స్ట్రాంగ్ లేదు. ఎలా అంటే ఇలా ప్రెస్ చేస్తే సొట్ట పడిపోయింది అనమాట. అంత ఫస్ట్లో నాకు ఎలా రిఫండ్ పెట్టాలి ఏంటి అని తెలిసేది కాదు. సో అలా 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 నేర్చుకొని రిఫండ్ పెట్టడం నేర్చుకున్నాను క్వాలిటీ బాగోకపోతే. సో ఇదనమాట. ఇదేంటంటే లూజ్ చేసుకోవడానికి, టైట్కి లూజ్కి అనమాట. ట్రైపాడ్ మొబైల్ గ్రిప్ కోసం అనమాట. ఇది మీకు కనిపిస్తుందో లేదో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా లోపలికి ఫోల్డ్ చేసేయచ్చు. అండ్ కింద బేస్ చేసుకోవడానికి అంటే నిలబడాలి కదా, అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించింది సెల్ఫీ స్టిక్ చూపించాను. ఇది మనకి ట్రైపాడ్ యూజ్ చేసుకోవడానికి, నిలబెట్టుకోవడానికి, కింద ఫ్లోర్ మీద కానీ ఏదైనా స్టూల్ మీద కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట.
మీకు ఇలా క్లియర్గా కనిపిస్తుందో లేదో బ్యాక్ వీడియో కూడా యాడ్ చేస్తాను, ఇంకా క్లియర్గా ఉంటుంది. చాలా బాగుంది. ఫోన్ పెట్టి కూడా చూపిస్తా మీకు ఎంత ఈజీగా ఉంటుంది అంటే క్లారిటీ ఉంటుంది అనమాట. కింద బేస్ ఇది చాలా బాగుంటుంది. ఎవరికైనా ఆఫీస్ రూమ్లో స్టాండ్ కింద పెట్టుకోవడానికి, అంటే వీడియోస్ అవి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. స్టడీస్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, ఎందుకంటే స్టడీ క్లాసెస్ అవి ఉంటారు కదా, అవి టేబుల్ మీద పెట్టి వినడానికి కూడా చాలా బాగుంటుంది. మూవీస్ చూడడానికి కూడా మనం టేబుల్ మీద పెట్టుకుని మూవీస్ అవి చూడొచ్చు, బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దూరంగా సెల్ఫీ స్టిక్స్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. అండ్ వీడియోస్ తీసుకోవడానికి కూడా ఇలా పట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది వీడియోస్ తీసుకోవడానికి. అండ్ ఇది క్యారీ చేయడానికి కూడా ఫోల్డ్ అయిపోతుంది కాబట్టి చిన్న హ్యాండ్ బ్యాగ్లో కానీ మన బ్యాగ్స్ ఉంటాయి కదా వాటిలో అన్నింటిలో కూడా పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు కాబట్టి. చూసారా ఎంత ఈజీగా ఉందో. ఈ లోపలికి కూడా ఫోల్డ్ అయిపోతాయి, చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. జస్ట్ చాలా క్యారింగ్ కూడా చాలా ఈజీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు అరౌండ్ ఎంత పడిందంటే మహాసేల్లో తీసుకున్నాను. 220 రూపీస్ది నాకు 180 రూపీస్ వచ్చింది, 180 150 వచ్చింది. క్లారిటీ మెన్షన్ చేస్తాను వీడియో ఎండింగ్లో. సో ఇదనమాట, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూసారా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్లో నాకు తెలియలేదు దీని ఫోల్డింగ్ ఎలాగా ఏంటి అనేది. అదనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు ఎలక్షన్స్ జరిగాయి కదా, సో పోటీ చేయడానికి చాలామంది పోటీ చేస్తారు, కానీ పర్ఫెక్ట్గా పరిపాలించే వాళ్ళు కొంతమందే ఉంటారు. మీ మనసుకు నచ్చిన వాళ్ళని ఎంచుకోండి అండ్ బెస్ట్ పాలిటిక్ లీడర్ని ఎంచుకోండి అండ్ మీ ఓటుని వినియోగించుకొని మంచి లీడర్ని ఎంచుకుంటారని ఆశిస్తూ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ వీడియో అనేది ఫోన్ పెట్టి చూపిస్తాను, క్లారిటీ ఉంటుందని. సో వీడియో అయితే ఇదనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ దీని ఇవి చూసారా, ఈ బాక్స్ మీద selfy stick, tripod, lighting పడిపోతుంది. నాకైతే నచ్చింది. మీకు కూడా యూజ్ అవుతే కనుక ప్రతి యూట్యూబర్ దగ్గర ఉండాలి అనుకుంటాను నేనైతే. ఇంకా క్వాలిటీ ఉంటాయి, కానీ మన బడ్జెట్లో మనకి కావాల్సినట్టు మనకి నచ్చిన క్వాలిటీలో మనకి నచ్చిన స్టైల్లో, ఎక్కువ డబ్బులు అవ్వకూడదు, తక్కువలోనే మనకి మంచి క్వాలిటీలో రావాలనుకుంటే ఇది బాగుంది, పర్లేదు. 150కి 180కి అసలు ఏమొస్తుంది చెప్పండి కదా. సో మీషోలో అయితే మంచి క్వాలిటీలో కూడా ఉన్నాయి, మనం సెర్చ్ చేసుకోవాలి. అండ్ రేటింగ్ కూడా చూసుకోండి, కింద స్టార్ రేటింగ్ ఉంటుంది, రివ్యూస్ ఉంటాయి కదా, గ్రీన్ లైన్ ఎక్కువ ఉంటే కనుక అవి పర్చేస్ చేసుకోండి. తక్కువ ఉన్నట్టయితే అది రేటింగ్ తక్కువ ఉన్నట్టు, క్వాలిటీ లేనట్టు అని అర్థం చేసుకొని చేసుకోండి. ఓకేనా? సరే అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాబాయ్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ ఎంతో ఇంపార్టెంట్, చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ హిట్ బెల్ సింబల్, మీ బెల్ సింబల్ ప్రెస్ చేసినట్టయితే నేను ఏ వీడియో చేసినా ముందు మీకే వస్తాయి అన్నమాట. ఓకేనా? Bye bye. ఇదిగోండి, ట్రైపాడ్ కమ్ సెల్ఫీ స్టిక్కి మొబైల్ పెట్టాను అనమాట. చాలా స్ట్రాంగ్ ఉంది అండ్ బేస్ కూడా చాలా బాగుందనమాట. మీకు బ్యాక్ వీడియో పెడతానని చెప్పాను కదా, క్లారిటీగా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇదిగోండి బ్లూటూత్ ఆప్షన్ మనకి ఇచ్చారు. సో ఇది ఇక్కడ పెట్టుకోవడానికి అనమాట. ఇలాగా జస్ట్ ప్రెస్ చేస్తే అలా ప్రెస్ అయిపోతుంది. సో మనం ఫోటో తీసుకునేటప్పుడైనా స్టాండ్ ఉంటుంది కదా, అది పైకి తీసి ఇక్కడ మన ఫోటో ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రెస్ చేసుకుంటే ఫోటో అనేది వచ్చేస్తుంది అనమాట. వీడియో కూడా స్టార్ట్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. బాగుంది అనిపించింది నాకైతే, బుజ్జిగా క్యూట్గా ఉంది, క్రేజీ ఉంది అసలు. చూసారా, ఈ స్టీల్ రాడ్ చూస్తున్నట్టయితే స్ట్రాంగ్ ఉంది. అల్యూమినియం కాకుండా స్టీల్ రాడ్స్ ఇచ్చారనమాట. మనకి ఈ ప్రైస్లో చాలా బాగా వచ్చింది. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీరు కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే కోడ్ యూజ్ చేసి తీసుకోండి. లేదు కూడా అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది అనుకుంటే నేను 2-3 కోడ్స్ ఇస్తాను, వాటిని యూజ్ చేసుకోండి. అంతేగాని కామెంట్స్ కోసం మా కోడ్స్ ఇవ్వట్లేదు అనొద్దు ప్లీజ్. మీ సపోర్ట్ ఎంతో అవసరం అండ్ మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు యూజ్ అయ్యే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓకేనా? సరే, బాయ్ బాయ్.